హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం రంగయ్యపల్లి గ్రామానికి చెందిన Rajita sarpanchగా విజయం సాధించారు. ఆమెకు ఇన్స్టాగ్రామ్లో దాదాపు మూడు లక్షల మంది ఫాలోవర్లు ఉన్నారు. ఆమె భర్త మహేష్ గతంలో సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసి స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయారు. తాజాగా జరిగిన పంచాయతీ ఎన్నికల్లో బీసీ మహిళకు రిజర్వేషన్ కేటాయించగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన మండల రజిత ముప్పై ఏడు ఓట్ల తేడాతో విజయం సాధించారు.
Thank you so much. చాలా హ్యాపీగా ఉంది. అంటే ఒక ఆడపిల్లకి ఇంత సపోర్టు, ఇంత మంచిగా ప్రజలలో సపోర్ట్ వస్తుంది అంటే not a joke. ఇలా మీరు అందరు ఉంటేనే నేనున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే నా ఊరి గ్రామ ప్రజలందరికైతే thank you so much. నాకైతే ఇంకేం చెప్పడానికి <laughs> రావట్లేదు. అందరికీ అయితే రిప్లై ఇవ్వలేకపోయాను. ఎవరైనా కామెంట్లలో మాకు రిప్లై ఇవ్వలేదని, నార్మల్గా ఉన్నప్పుడే రిప్లై ఇవ్వలేదు, ఇప్పుడు ఎట్లా రిప్లై ఇస్తుంది అని ఇట్లా ఎవరైనా హర్ట్ అయ్యి ఉంటే సారీ అండి. ఎప్పటికీ నేను ఏ పొజిషన్లో ఉన్నా నేను ఫస్ట్ మీ రజనీనే, ఆ పొజిషన్ తర్వాతనే నేను ఆలోచించుకుంటా, ఫస్టే మీరు. సో అట్లా ఎవరైనా డిసప్పాయింట్ అయ్యి ఉంటే సారీ. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలామంది అక్క షాప్ ఓపెన్ చేయలేదు, షాప్కి వచ్చాం షాప్కి వచ్చాం అన్నారు. సో ఎలక్షన్స్లో కొంచెం బిజీ ఉండడం వల్ల నేను షాప్ ఓపెన్ చేయలేని పరిస్థితిలో ఉన్నాను. ఎందుకంటే షాప్లో నేను ఖచ్చితంగా ఉండాలి కాబట్టి అట్లా షాప్ ఓపెన్ చేయలేదండి. ఇక నుంచి షాప్ ఖచ్చితంగా ప్రతి డే ఓపెన్ చేసే ఉంటుంది. స్టాక్ కూడా ఇప్పుడు నేను మళ్ళీ ఇంకొక వన్ డేలో స్టాక్ కొత్త స్టాక్ తీసుకొస్తాను. ఆ బిజీ ఉండడం వల్ల నేను షాప్ని కొంచెం లైట్ తీసుకున్నాను. ప్రతి ఒక్కరైతే ఇంతకు ముందు ఎలా సపోర్ట్ చేశారో ఇక ముందు కూడా అలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముందుగా నన్ను ఇంతగా అభ అభిమానిస్తున్న నా వాళ్ళందరికీ, నా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్కి, నా యూట్యూబర్స్కి అండ్ నా ఫ్రెండ్స్కి అండ్ నా వెల్ విషర్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ నా విలేజ్లో ఉన్న నన్ను సపోర్ట్ చేస్తూ నాకు ఇంతగానో పేరు తెచ్చిన నా వాళ్ళందరికీ thank you so much. ఇక నుంచి అయితే రెగ్యులర్గా షాప్ ఓపెన్ అవుతూ ఉంటుంది. అండ్ మీరు నన్ను మీరు అంటే ఎవరెవరైతే నా మీద ఇంత నమ్మకం పెట్టుకొని గట్టిగా అనుకుని నన్ను గెలిపించారో మీ నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో నేను మాటలుగా చెప్పడం లేదు, చేసి చూపిస్తా. యువత తలుచుకుంటే ఏదైనా చేస్తుంది. సో నేను ఖచ్చితంగా నా విలేజ్ని అయితే ఒక ఆదర్శ గ్రామంగా చేయాలని చాలా గట్టిగా ఫిక్స్ అయ్యాను. అందుకు మీ దీవెనలు కూడా నాకు కావాలి, మీ అందరి సపోర్ట్ కూడా నాకు కావాలి. ఎప్పటికీ మీ అందరినీ ఎవరిని కూడా మర్చిపోకుండా మీ అందరినీ నేను నా మదిలో పెట్టుకుంటాను. రంగేపల్లి గ్రామ ప్రజలందరికీ అండ్ నా ఫాలోవర్స్, నా ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరికైతే శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నా. Thank you so much. ఇక నుంచి అయితే షాప్ ఓపెన్ అయ్యే ఉంటుంది. ఈ రోజు కూడా షాప్కి రండి. ఇంకెవరైనా వీడియో చూసిన వాళ్ళు మీ వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఓకే మరి, బాయ్.